అందరికీ నమస్కారం అండి. ఓపెన్ ప్లాట్ అమ్మకానికి రావడం జరిగిందండి. ప్లాట్ ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి. 100 ఫీట్ రోడ్ అండి, వరంగల్ హైవే. మనమైతే ఇప్పుడు ప్లాట్ దగ్గర వెళ్తున్నామండి. ఎలా ఉందంటే చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. జీపీ లేఅవుట్ అండి. ప్లాట్ వచ్చేసి 266 గజాల్లో ఉందండి. డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేస్ 40 అండి, పొడవు 60 ఉంటాయండి. 30 ఫీట్ల రోడ్ ఉంటుంది. మనమైతే ప్లాట్ దగ్గర పోవడం జరుగుతుందండి, చూసుకోవచ్చు. ఇదే ప్లాట్ అండి. ఇక్కడ చూడండి, ఈ ఎల్లో కడిస్ నుంచి ఆ ఎల్లో కడిస్ నుంచి ఆ ఎల్లో కడిస్ అండి. చుట్టూ నాలుగు మూలలు ఉంటాయండి. ప్లాట్ నుంచి school, bus stop, college, market అన్నీ నియర్ బై ఉంటాయండి. ఓవరాల్ మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. వరంగల్ హైవే 300 మీటర్ డిస్టెన్స్లో ఉందండి. ఈ ప్లాట్ కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ప్లాట్ కాస్ట్ వచ్చేసి 15,000 చెప్తున్నారండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. ప్లాట్ వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. ఇంకో ప్లాట్ చూపిస్తాను, అది కూడా చూసుకోండి. చుట్టూ విల్లాస్ ఉన్నాయండి ప్లాట్ దగ్గర. మనకైతే డిస్మాటిక్ ప్లాట్ అయితే రావడం జరిగింది. డిస్మాటిక్ హౌస్ అండి, అది కూడా చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. టోటల్ అయితే జీపీ లేఅవుట్ అండి. ఇక్కడ అయితే మనం టోటల్ లొకాలిటీ అయితే చూసుకోవచ్చు. సెకండ్ ప్లాట్ చూద్దామండి. ఇప్పుడైతే చూసుకోండి, ఇది సెకండ్ ప్లాట్ అండి. ఇక్కడ వచ్చేసి 280 గజాలు అండి. డైమెన్షన్ వచ్చేసి మనకు 40 60 ఉంటాయండి. 30 ఫీట్ల రోడ్డు ఉందండి. ఇది కూడా 15,000 గజం అండి. ఇది ఘట్కేసర్ కొండాపూర్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం కాంటాక్ట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్, కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లో బడ్జెట్లో plots కానీ ఇల్లు కానీ కావాలంటే మాత్రం కాంటాక్ట్ చేసి.